రాజధాని కోసం పాదయాత్రలు చేసి ఐదేళ్లు ప్రభుత్వంతో పోరాడి అపోజిషన్లో ఉన్న tdp కి అధికారం కట్టబెట్టిన అమరావతి రైతుల రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందన్నారు సిపిఐ నేత నారాయణ. ycp అధినేత జగన్ కు రాజధానిపై మాట్లాడే అర్హత లేదన్నారు.
ఆంధ్రుల రాజధాని అమరావతి కోసం భూములిచ్చింది, పోరాటం చేసింది రైతులే అన్నారు సిపిఐ సీనియర్ నేత నారాయణ. అలాంటి రైతులకిచ్చిన హామీలన్నీ నెరవేర్చాల్సిన బాధ్యత tdp దే అన్నారు ఆయన.
అమరావతి ప్రజలు ఐదు సంవత్సరాల పాటు త్యాగాలు చేశారు, తపస్సు చేశారు, అనేక అగ్ని పరీక్షలు తట్టుకున్నారు. పండగలు పబ్బాలు లేకుండా నడిబెదురులోనే వాళ్ళు నివసించారు. ఐదేళ్ల పాటు తపస్సు చేసి అమరావతి ప్రజానీకం ఈ గవర్నమెంట్ గెలుపు కోసం తీవ్రంగా కృషి చేశారు. ఆ వాళ్ళని కంటి నీరు రానికూడదు. ఫస్ట్ ప్రయారిటీ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్కి ప్రథమ ప్రాధాన్యత ఏమైనా ఉంటే అమరావతి ప్రజల యొక్క కంట్లో ఒక్క కంట్లో కూడా నీళ్లు రానికుండా చూడాల్సిన బాధ్యత ఆయన. ఒక్క కుటుంబం కూడా బాధపడడానికి వీలు లేదు. అలాంటి పరిపాలన ఆయన సాగిస్తే నేను సంతోషిస్తాను. కానీ ఆయన ఆ విధంగా చేయడం లేదు.
ప్రభుత్వం రైతుల బాధలు తీర్చకపోతే విపక్షానికి అవకాశం ఇచ్చిన వారవుతారన్నారు నారాయణ.
ఫస్ట్ ప్రయారిటీ నువ్వు వేయాల్సిందంటే నీకు ఎవరు లైఫ్ ఇచ్చారు, రాజకీయ లైఫ్ ఇచ్చారు, వాళ్ళని కాపాడు. నాకున్న రెండు ఎకరాలు నీకు ఇచ్చానయా, నువ్వు నాకు ఈ లేకుండా పోయినావు, నాకేం చేయాలి అని ఆయన ప్రజా దర్బార్లో మాట్లాడుతూ మాట్లాడుతూ కుప్పకూలి చనిపోయాడు. ఎంతమందికి నువ్వు సంతృప్తిపరుస్తావు? అది అమరావతిలో ప్రజానీకానికి ఇచ్చేటువంటి హామీని అమలు చేయకపోవడం వల్ల వాళ్ళు అసంతృప్తి చేస్తే జగన్ లాంటి వాళ్ళు వస్తారు సపోర్ట్ చేయడానికి. ఇంకో వాళ్ళకి అపోజిషన్ ఇంకేం చేస్తారండి? అసలు ఈ కషాయవాడే చంపేసి మళ్ళీ పూజ చేసేట్టుంది. ఆయనే చంపేసింది అమరావతిని, ఇంకెవరు చంపారు?
మరోవైపు అమరావతిని వీలైనంత త్వరగా పూర్తి చేస్తామన్నారు tdp ఎంపీ అప్పలనాయుడు. అమరావతి నదీ గర్భంలో ఉందన్న జగన్ తన వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలన్నారు.
అమరావతి నది తీర ప్రాంతం అని చెప్పి చెప్తున్నాడు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లుగా చరిత్ర తెలియనోడికి ముఖ్యంగా ఏంటంటే నదీ తీర ప్రాంతం ఏది, నదీ గర్భంలో ఉన్నది ఏంది కూడా తెలియని పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. అమరావతి, ఈరోజు అమరావతిలో నేను ఉన్నాను. అమరావతి మొత్తం కన్స్ట్రక్షన్ అవుతున్నవి బిల్డింగ్స్ కానీ అలాగే భవనాలు కానీ మొత్తాన్ని కూడా నేను వీడియో తీశాను. మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డికి నదీ ప్రాంతం ఏది ఉంది, భవనాలు ఎక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, అలాగే దేశంలో ఏ ప్రాంతాల్లో నదీ తీర ప్రాంతాల్లో భవనాలు ఉన్నాయో అవన్నీ కూడా సీడీ చేసి జగన్మోహన్ రెడ్డికి బెంగళూరు ప్యాలెస్కి పంపిస్తున్నాను.
ఆంధ్ర రాజధాని ఎప్పటికీ అమరావతి ఉంటుందన్నారు tdp నేతలు. రాజధాని రైతులకు న్యాయం చేస్తామంటున్నారు.